ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో 24వ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను MLA కోరం కనకయ్య ప్రకటించి వారికి బీ ఫామ్స్ అందించారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ కొందరు ఆశావాహులు రెబల్గా బరిలో ఉన్నప్పటికీ వారితో పార్టీకి ఎటువంటి ఇబ్బంది లేదని, హస్తం గుర్తు దేశంలో ఒక వరంలా ఉంటుందన్నారు. అందరికీ సమచిత స్థానం ఇస్తూ అభ్యర్థుల ఎంపిక గెలిచే వారికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందన్నారు. అభ్యర్థితో సంబంధం లేదు, మీరు గెలిపించుకున్న MLAగా ప్రతి వార్డు అభివృద్ధి చేస్తా, చేతి గుర్తుకే ఓటేసి అభ్యర్థులను ఆశీర్వదించాలని MLA కోరారు. కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ రాంబాబు, పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్, మాజీ చైర్మన్ దమలపాటి వెంకటేశ్వర్లు, మాజీ పట్టణ అధ్యక్షులు జానీ, కోరం సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
మడుగు సాయి సుధారాణి గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. రైట్. ఆరో వార్డు రాధాకృష్ణ గారు, రాజు గౌడ్ గారిని అభ్యర్థిగా నియమించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా. వారికి ధన్యవాదాలు. 9వ వార్డు అభ్యర్థిగా పద్మ గారిని పార్టీ అభ్యర్థిగా నియమించడం జరిగింది.
ఎవరు రమణన్న సెల్లు
12వ వార్డు అభ్యర్థిగా రమ్య గారిని అభ్యర్థిగా నియమించడం జరిగింది.
నువ్వు నీ సెల్లు ఒకరు పెట్టి అందరూ
10వ వార్డు అభ్యర్థిగా తెలుగు కార్తీక్, 17వ వార్డు అభ్యర్థిగా సోనిబాయ్ విజయలక్ష్మి గారిని పార్టీ నియమించడం. 17వ వార్డు అభ్యర్థిగా రెడ్యాల రాజు గారిని పార్టీ అభ్యర్థిగా నియమించడం. వార్డు అభ్యర్థిగా కుమార్ గారిని పార్టీ అభ్యర్థిగా నియమించడం. 1వ వార్డు అభ్యర్థిగా ఎర్ర సగంకన్నా అభ్యర్థిగా నియమించడం అయింది. 8వ వార్డు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ రేఖా స్వరూప గారిని అభ్యర్థిగా నియమించడం అయింది.
ఎందుకు ఉంటా అట్లా మళ్ళీ అడ్డం వస్తా కెమెరా. ఓకే.
14వ వార్డు అభ్యర్థిగా గౌరవ ఉపేంద్ర గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నియమించడం అయింది. రైట్. 11వ వార్డు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ముగిరి లక్ష్మి నియమించడం అయింది.
కంగ్రాచులేషన్స్.
25వ వార్డు అభ్యర్థిగా
ఓకే.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా భారతిని నియమించడం జరిగింది. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
21వ వార్డు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నీలం రమేష్ని నియమించడం జరిగింది.
జై కాంగ్రెస్. 24 వార్డు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సిహెచ్ తృప్తిని కాంగ్రెస్ పార్టీ నియమించడం జరిగింది. 19 వార్డు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పత్తి స్వప్న గారిని నియమించడం అయింది. 22వ వార్డు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నవీన్ గారిని నియమించడం జరిగింది.
జై కాంగ్రెస్.
తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు భద్రాద్రి జిల్లా ఎల్లందు నియోజకవర్గంలో ఎల్లందు మున్సిపాలిటీని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసే విధంగా చక్కగా అభ్యర్థులు సెలెక్ట్ చేసుకుని ఒకటికి రెండు సార్లు సర్వేలు చేసుకుని ప్రతి వార్డులో కూడా వార్డుకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరితో సమిష్టి నిర్ణయాలు తీసుకుని మరి అభ్యర్థులు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే సర్వేలు జరిగినా కూడా సర్వేలకు అతీతంగా ఆ వార్డులో ఉన్న నాయకత్వాన్ని, కార్యకర్తల్ని అందరినీ కూడా పరిగణలోకి తీసుకుని ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఏ అభ్యర్థి అయితే మనం ప్రజలకు అందుబాటులో ఉండి నిరంతరం ప్రజల కోసం సేవ చేసే ఆలోచన ఉండి వారు కొత్త పాత లేకుండా, పాత కాంగ్రెస్ కొత్త కాంగ్రెస్ లేకుండా అందరం కూడా ఏకగ్రీవ నిర్ణయం తీసుకుని అభ్యర్థి సెలెక్ట్ చేసుకోవడం చాలా సంతోషం. ప్రసన్న గారు మరి వివిధ హోదాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరి ఆశీస్సులతో మరి 24 వార్డులు వివాదాస్పద అంటే కొన్ని కొన్ని చిన్న సమస్యలు కొంతమంది అలిగి ఇబ్బంది పడే తరుణంలో వారిని కూడా ఏదో ఒకటి పార్టీ తప్పకుండా మిమ్మల్ని ఆలోచన చేసి ఆదుకుంటుందని చెప్పి కొంతమంది విరమింపు చేయడం, కొంతమంది అలాగనే మరి మేము ఉండాల్సిందని చెప్పి ఒక నిర్ణయం కొంతమంది తీసుకుంటే దానివల్ల పార్టీకి నష్టం జరగదు. పార్టీ హస్తం గుర్తంటే ఆశామాషి కాదు, అదే ఒక అదృష్టం. దేశంలో చేకూర్పు అనేది ఒక గొప్ప వరం. మిగతా మిగతా గుర్తులంటే ప్రాంతీయ పార్టీలు ఉంటాయి, వివిధ పార్టీలు ఉంటాయి. వాటికి బేస్ చేసి చూస్తే ఒక కాంగ్రెస్ పార్టీ అనేది ఒక అద్భుతమైనటువంటి పార్టీ, పేదలు నిరుపేదలు కాపాడే పార్టీ, నిరంతరం పేదల కోసం ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. గరీబ్ హటావో పేరుతో పెద్ద ఎత్తున మరనాడు సోనియా గాంధీ గారు కానీ, ఈనాడు రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ కానీ పేదరికాన్ని తరిమేయాలి, పేదరిక నిర్మూలన చేయాలి అనే ఒక లక్ష్యంతో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈనాడు ఇక్కడ కూడా ఎల్లందు పట్టణం సంబంధించి ఎవరు కూడా ఉన్నత వర్గాలకు సంబంధించిన కుటుంబాలు కావు, అన్ని పేద కుటుంబాలకే మరి ఈనాడు టికెట్లు బీఫామ్లు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటాం. వారే పార్టీని కాపాడాలి, వారే మరి ఆలోచన చేయాలి ఒక లక్ష్యంతో ఈనాడు ఎల్లందు పట్టణ కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకొని అందరూ కూడా సముచిత న్యాయం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి పట్టణ అధ్యక్షుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అందరు అభ్యర్థులు ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి అభ్యర్థుల్ని, గెలిచే అభ్యర్థుల్ని వారిని సెలెక్ట్ చేయడం అనేది కొందరికి ఇబ్బంది కలిగే పరిస్థితి ఉండే. కానీ ఈనాడు ఎల్లందు పట్టణానికి కాంగ్రెస్ పార్టీ వచ్చేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా అభ్యర్థి సెలెక్ట్ చేయడం అనేది చాలా సంతోషంగా మరి సంతోషం చేస్తున్నా. మరి ఒకటో వార్డుకు వచ్చేసి మరి ఎర్రసంగి వెంకన్న, రెండో వార్డుకు వచ్చేసి దొడ్డ కిరణ్ మిత్ర గారు అభ్యర్థిగా, అజ్మీరా మూడో వార్డు వచ్చి అజ్మీరా వంశీ గారు, అదేవిధంగా నాలుగో వార్డు వచ్చి మహమ్మద్ ఖుష్బు గారు, ఐదో వార్డు వచ్చి విజయ భారతి గారు, అదేవిధంగా ఆరో వార్డు వచ్చి రాధా కోరి గారు, ఏడు వార్డు వచ్చేసి గోపగారి రాజు గారు, ఎనిమిదో వార్డు వచ్చేసి స్వరూప రేఖ గారు, తొమ్మిదో వార్డు వచ్చేసి గద్దె పద్మ గారు, 10వ వార్డు వచ్చేసి మెరుగు కార్తిక్ గారు, 11వ వార్డు వచ్చి మొగిలి లక్ష్మి గారు.
అదేవిధంగా 12వ వార్డు వచ్చేసి రమ్య గారు, రమ్య రంప. 13వ వార్డు వచ్చేసి మడుగు సాయి సుధారాణి గారు. అదేవిధంగా 14 వచ్చేసి ఉపేంద్ర గారు. అదేవిధంగా 15 వచ్చేసి సోని గారు, సోనిబాయి గారు. 16 వచ్చేసి ఉల్లింగ విజయలక్ష్మి గారు. 17 వచ్చేసి పెండేల రాజు గారు. 18 వచ్చేసి కృష్ణకుమార్ గారు. 19 వచ్చేసి పత్తి స్వప్న గారు. 20 వచ్చేసి జాఫర్ మహమ్మద్. 21 నీల ప్రవేశ్ గారు. 22 అంకపాక నవీన్ గారు. 23 కొండపల్లి సరిత గారు. 24 శృతి శనిగారం శృతి గారు. ఈ విధంగా అభ్యర్థుల్ని సెలెక్ట్ చేసుకుని ఇవన్నీ కొన్ని మచ్చుకి మా ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం హామీలు కూడా ఎవరు నెరవేర్చలే, మేమే నెరవేరుస్తున్నాం పట్టణానికి సంబంధించినటువంటి వ్యక్తులు. కాబట్టి ఆలోచన చేయండి, పట్టణ ప్రజలందరూ కూడా మా అభ్యర్థులు 24 మంది, 24 మందిని ఆశీర్వదించే విధంగా ఆలోచన చేయాలని చెప్పి ముఖ్యంగా ధన్యవాదాలు, నమస్కారాలు.